Shekhar Puli గారు, మనం చూస్తున్నాం అంటే ఈ ఫుడ్కి సంబంధించి, ఈ కల్తీకి సంబంధించి చాలా సందర్భాల్లో మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఒకానొక సందర్భంలో అధికారులు పూర్తి స్థాయిలో తనిఖీలు చేస్తున్నారు, కొన్నిసార్లు బయటపడుతున్నాయి, కొన్నిసార్లు బయటపడటం లేదు. పబ్లిక్ మైండ్ సెట్స్ కూడా అలాగే ఉన్నాయి. బయట ఫుడ్డే తినాలి, బయట ఫుడ్ ఎంజాయ్ చేయాలి. లేదంటే ఇప్పుడు ఈ యాప్స్ వచ్చిన తర్వాత స్విగ్గీ కానీ జొమాటో కానీ రకరకాల ఫుడ్ యాప్స్ వచ్చిన తర్వాత ఆ వంట వండడమే మానేశారు, ఇంట్లో కిచెన్లో ఇంగ్రీడియంట్స్ వాడడమే మానేశారు. సింపుల్గా ఫుడ్ తెప్పించుకోవాలి, తినాలి, లేదంటే దారిలో వచ్చేటప్పుడు పార్సిల్ తెచ్చుకోవాలి, తినాలి. ఇదే మైండ్ సెట్తో ప్రజలు పూర్తిగా ఉన్న నేపథ్యం ఒకటి. ఈ తనిఖీల్లో బయటపడుతున్న నివ్వెరపోయే విషయాలు రెండోది. ఈ రెండు చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది
చాలా మంచి పాయింట్ అండి.
సార్?
దీంట్లో ఫుడ్ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ చాలా సీరియస్గా అధికంగా ప్రాబ్లమ్స్ కాజ్ చేస్తూ ఉంటాయి. దీన్ని మూడు రకాలుగా డివైడ్ చేస్తాను నేను. ఒకటి మీరు చెప్పారు ఇందాక, వాళ్ళు స్టోర్ చేసే స్పేస్ ఎంత ఇంపార్టెంటో చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ బొద్దింకలు కానించి, ఎలుకలు కానించి, ఈగలు కానించి ఇవన్నీ రకాల different types of infections carry చేస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లైస్ బయట నుంచి వచ్చి లోపలికి తీసుకొస్తున్నాయి అనుకోండి, దాంతోపాటు కొన్ని రకాల బ్యాక్టీరియాని తీసుకొచ్చి ఆ ఫుడ్ మీద పెడుతూ ఉంటాయి. దాన్ని తీసుకోపోతే ఒక రకమైన జబ్బులు. అలాగే ఇప్పుడు రోడెంట్స్ అంటే ఎలుకలు కానీ బొద్దింకలు కానీ ఇవి ఉన్నాయి కదా, సో అవేం చేస్తాయి అంటే అవి కూడా వాటితో పాటు ఇన్ఫెక్షన్స్ క్యారీ చేస్తుంటాయి. లెప్టోస్పైరోసిస్ అంటాం అవి. ఎందుకంటే జనరల్గా డ్రైనేజీలోను వాటిలోను దాక్కుని వాటికి ఫుడ్ ఎక్కడైతే ఉన్నాయో వాటికి తెలిసిపోతుంది, వచ్చేసి దాన్ని కంటామినేట్ చేస్తూ ఉంటుంది. సో ఈ రకంగా వచ్చే ప్రాసెస్ ఒకటి ఉంటుంది. మూడో పాయింట్, యాక్చువల్లీ ఫుడ్ మన వాళ్ళు తీసుకొచ్చిన quality food, for example rice కానించి, వాళ్ళు తీసుకున్న స్పైసెస్ కానించి, వాళ్ళు తీసుకున్న వెజిటే అదే వెజిటబుల్స్ కానించి, తర్వాత నాన్ వెజ్ చికెన్ కానీ మటన్ కానీ, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, వాటి గురించి కూడా మాట్లాడదాం. సో అవన్నీ కాకుండా నేను చూసింది అబ్జర్వేషన్లో ఏంటంటే మన వాడే యుటెన్సిల్స్ క్లీనింగ్. ఓకే, ఎందుకు అది చాలా ఇంపార్టెంట్ అని అంటే విదేశాల్లో కానీ ఎక్కడైనా కానీ పెద్ద పెద్ద రెస్టారెంట్లో కానీ ప్లేట్లు కడిగిన తర్వాత వాటిని ఒక టెంపరేచర్లో మెయింటైన్ చేస్తే కానీ దాని నుంచి వచ్చే కంటామినేషన్ కూడా తగ్గుతుంది. సో ఇవన్నీ శుభ్రంగా తీసుకుంటే కానీ ప్రాసెస్ రాదు. So first of all storage area, number two వాళ్ళు తీసుకొచ్చే టైప్ ఆఫ్ ఫుడ్, తర్వాత నెంబర్ త్రీ మనకు సర్వ్ చేసే ప్రాసెస్. ఓకే, సో ఈ మూడు రకాలుగా డివైడ్ చేసుకుంటే మనకు వచ్చే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ లివర్ ప్రాబ్లమ్స్ కానీ అవాయిడ్ చేయొచ్చు.
ఓకే, అంటే చంద్రశేఖర్ పులి గారు, ఇక్కడ ఏది ప్రధానంగా కీలకంగా మారుతోంది? టైప్ ఆఫ్ ఫుడ్ ఐటమా, లేదంటే అక్కడున్న శానిటరీ సిచ్యువేషన్, శానిటరీ పరిస్థితుల?
ఓకే, చాలా మంచి పాయింట్ చెప్పారు. సో దీన్ని ఒక హిస్టారిక్గా తీసుకుంటే, ఇప్పుడు నేను విదేశాల్లో రెండు వేలలో వెళ్ళాను. అప్పుడు ఇరవై సంవత్సరాల కిందట వెళ్ళినప్పటికి ఇప్పటికీ ఆహార విధానాలు ఇండియాలో చాలా మారిపోయినాయి.
Sir.
ఒకప్పుడు మనకు తెలిసి నాన్ వెజ్ తినాలంటేనే ఒక ఆదివారం వచ్చినప్పుడు అందరితోటి గ్రాండ్ పేరెంట్స్తో కూర్చొని తినే రోజులు. ఇప్పుడు ఏంటంటే ప్రతిరోజు తినాల్సిందే. అప్పుడు భోజనాలు ఏదన్నా హోటల్ నుంచి తెప్పించుకోవాలి అని అంటే అయ్యో ఇంట్లో చేయట్లేదా అన్న మొహమాట పడుతూ బయట నుంచి తెప్పించుకున్నాం అన్న ఫీలింగ్లో ఉండేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో చేస్తున్నారా అన్న ఫీలింగ్లోకి వెళ్ళిపోయాం కంప్లీట్గా. ఇప్పుడు ఏంటంటే కనీసం జొమాటో ఒకసారైనా క్లిక్ చేయకుండా ఆ రోజు గడవదు మనకి, మీరు చెప్పినట్టు స్విగ్గీ కానీ జొమాటో కానీ. సో దీని నుంచి contamination, the type of food ఎలాంటిది వస్తుందో తెలియదు. పిల్లల్లో కూడా చైల్డ్హుడ్ ఒబిసిటీ కూడా పెరిగిపోతూ ఉంటుంది. సో ట్రాన్సిషన్ పాయింట్స్ చాలా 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 ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి తర్వాత నేను చెప్పదలసింది ఏంటంటే ఈ టైప్ ఆఫ్ ఫుడ్. ఒకప్పుడు చికెన్ సిక్స్టీ ఫైవ్ అంటే ఏదన్నా తీసుకున్న ఆహారానికి చుట్టుపక్కల కవరింగ్ వేయటం అనేది ఉండేది కాదు. Twenty years twenty five years back ఎప్పుడో చికెన్ సిక్స్టీ ఫైవ్ అంటే ఇలా చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఫుడ్కి పైన మైదా కప్పేసి దాన్ని ఒక రకంగా లోపల ఏముంటుందో మనకు తెలియదు.
అవును సార్.
ఓకే, how fresh అంటే ఇప్పుడు మనకి వెజిటబుల్స్ కూడా పైన అన్ని సిక్స్టీ ఫైవ్ ఐటమ్స్ ఇప్పుడు చెప్పాలంటే. సో లోపల యాక్చువల్లీ ఉన్నది ఫ్రెషా లేదా అని కూడా తెలియకుండా ఉంటుంది మీకు. సో దీనివల్ల చాలా చాలా కంటామినేటెడ్ ఫుడ్ కూడా మనం అలా రుచికరంగా తయారు చేయొచ్చు. అదొకటే కాకుండా ఆయిల్ అనేది చాలా చాలా important. So re reheated oil use చేయడం వల్ల ఇన్ఫెక్షన్స్ వస్తాయి. So cut down the story short, నేనేం చెప్తున్నానంటే నేను ఇక్కడ చూస్తున్న ప్రాక్టీస్లో పేషెంట్స్కి ఏమవుతుంది అని అంటే వచ్చే గ్యాస్ట్రోఎంట్రైటిస్ ఒక ఇప్పుడు జస్ట్ now ఇప్పుడు లాస్ట్ కన్సల్టేషన్ కూడా అదే, ఆయనకి మోషన్స్ ఇరవై ఇరవై సార్లు వెళ్తున్నా అంట లాస్ట్ త్రీ ఫోర్ డేస్లో.
సార్. ఓకే.
ఇది ఎందుకు వచ్చింది? నాలుగైదు రోజుల వర్షాలు ఉన్నాయి.
అమ్మో.
సో దీనివల్ల ఏంటి, ఒక హోటల్ ఒక హోటల్లో ఒక వంద మంది భోజనం చేశారంటే ఎన్ని గ్యాలన్స్ ఆఫ్ వాటర్ కావాల్సి వస్తుంది?
అవును.
ఆ వచ్చిన వాటర్ అంతా మనకి శానిటైజ్డ్ వాటరా? అంటే ప్లేట్లు కడగాలంటే ఎన్ని ఎన్ని గ్యాలన్స్ కావాల్సి వస్తుంది? ఒకే టబ్లో పెట్టి మళ్ళీ ముంచి ఇంకోళ్ళకి ఇస్తున్నారా? సో మనం సర్వ్ చేసిన ప్లేట్స్ ఎంత క్లీన్గా ఉన్నాయి అవి చూసుకోం, మనం సర్వ్ చేసిన ఫుడ్ వరకే చూసుకుంటున్నాం. సో ఎప్పుడైతే మనకు వర్షాలు పడుతున్నాయో అప్పుడు గ్యాస్ట్రోఎంట్రాలజీకి వచ్చే పేషెంట్స్ గ్యాస్ట్రోఎంట్రైటిస్, కొంతమంది టైఫాయిడ్ అనో లేకపోతే ఈకోలా ఇన్ఫెక్షన్స్ అనో షిజెల్లా ఇన్ఫెక్షన్స్ అనో బ్లడ్ మోషన్స్ అవటమో ఇలాంటివి చాలా చాలా అధికంగా చూస్తూ ఉంటాం. కడుపు నొప్పితో వచ్చే పేషెంట్స్ కూడా చాలా ఎక్కువ అవుతూ ఉంటారు.
చంద్రశేఖర్ పులి గారు, మీరు లండన్లో ట్వంటీ ఇయర్స్ పనిచేశారు. అంటే ఇక్కడ ఫుడ్ స్టాండర్డ్స్ సంబంధించి ఇక్కడ ఎఫ్ఎస్ఎస్ఏఐ అని ఉంది.
ఎస్,
మనం చూస్తే ఏ ప్రోడక్ట్ కొన్నా లేదంటే ఎక్కడ మనం ఏది కొన్నా కూడా వెనక్కి అది ఎఫ్ఎస్ఎస్ఏఐ అని ఒక ఉంటుంది.
అవునవును,
అది చూడటం వల్ల రైట్ అంటే వాళ్ళ గుర్తింపు ఉంది కాబట్టి, వాళ్ళ స్టాంప్ ఉంది కాబట్టి మనం హ్యాపీగా తినొచ్చన్న భావన మీకైనా నాకైనా ఎవరికైనా కలుగుతుంది.
ఎస్
కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తే విభిన్నంగా ఉన్నాయి. తనిఖీలు చేస్తుంటే విస్తుపోయే వాస్తవాలు మనకి తెర ముందుకు వస్తున్నాయి.
ఎస్
ఈ స్టాండర్డ్స్ విషయంలో అక్కడికి ఇక్కడికి తేడా ఏంటి సార్?
ఎస్ గుడ్ పాయింట్ అడిగారు. ఇది యాక్చువల్లీ నేను అంతకుముందు ఫుడ్ అడల్ట్రేషన్ ఒక ఇంటర్వ్యూ అంతకుముందు ఇచ్చాను.
సార్.
ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆయన చెప్పింది, he is actually vigilance officer. ఇప్పుడు హైదరాబాద్లో చూసాం అనుకోండి, ఒక స్ట్రీట్లో చూసుకుంటే ఎన్నో రెస్టారెంట్స్ ఉంటాయి. సో ప్రతి రెస్టారెంట్ని విజిలెన్స్గా వెళ్ళాలి అని అంటే వాళ్ళకున్న staffing quantity, number of people are very less.
అవును.
And first point. రెండో పాయింట్, ఎవరైతే షెఫ్స్ ఉన్నారో are they given any certification of sanitation? ఆ రీ రీప్రాసెస్డ్ ఫుడ్ యూజ్ చేస్తే ఎలా వస్తుంది? ఇవి కనుక చేయకుండా ఒక రెస్టారెంట్ ఓపెన్ చేయడానికి విదేశాల్లో లైసెన్స్ ఇవ్వరు.
ఓకే.
సో అది ఫస్ట్ పాయింట్. నేను ఏంటంటే ప్రతి షెఫ్కి they should be holding up some minimum standards of how to make food.
Okay.
Refrigerated ఫుడ్ని మళ్ళీ రీహీట్ చేయటము, మళ్ళీ మళ్ళీ రీహీట్ చేయటము, ఇలాంటివన్నీ వాళ్ళకి మినిమం బేసిక్ ఇది ఉండాలి. రీలైసెన్సింగ్కి వెళ్ళాలి. తర్వాత ఫ్రీక్వెంట్గా విజిలెన్సింగ్ ఆస్పెక్ట్స్ ఉండాలి. సో అవి లేకుండా they continues to run. ఇప్పుడు మనకు చూసాం అనుకోండి, బయట పానీపూరి షాప్స్ ఉంటాయి, most common related gut infections.
అవును.
So వాళ్ళు ఏం చేస్తారు, ఆ వాటర్ దాంట్లో ఎప్పుడు ఉంటుందో, ఎలా ఉంటుందో, వాడి చేతులు ఎన్నిసార్లు పెడతాడో కూడా మనకు తెలియదు. సో ప్రతి పేషెంట్ వచ్చినప్పుడు ఇలాగా కడుపు నొప్పి ఉందండి, ఎలా ఉంది అలా ఉందంటే నేను అడుగుతాను, పానీపూరి తిన్నారంటే తినలేదంటారు. మళ్ళీ when you deep questioning చేస్తే ఆ నాలుగు రోజుల కింద తిన్నాను, అప్పటి నుంచే స్టార్ట్ అయింది. సో అట్లాగా మనం తీసుకున్న ఫుడ్ ఎంత కీలకంగా ఉంటుంది అని అంటే how to handle the food, ఆ లైసెన్సింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు if you have to ask me how can you go back, ఇదంతా తీసి మళ్ళీ ఎలా మొదలు పెట్టగలము, మనకి గుడ్ క్వాలిటీ ఆఫ్ కేర్ కావాలి అనుకుంటే ఎవరైతే షెఫ్స్ ఉన్నారో they should be licensed enough.
Absolutely sir, అది అది కీలకం సార్, అది చెప్పండి.
So అక్కడి నుంచి నేను స్టార్ట్ చేస్తాను. If I have to be responsible, ఒకటి మేడం చెప్పినట్టు the number of times you're eating outside we should stop. అది కొన్నిసార్లు డిఫికల్ట్ అవుతుంది because ఇప్పుడు మీ మీ టీమే వచ్చారు, ఈ టైంకి క్యారేజ్ పట్టుకుని రావాల్సింది రాకపోవచ్చు, కన్వీనియన్స్ కోసం ఆకలి వేయొచ్చు, డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు. సో రన్నింగ్ ఫాస్ట్ జనరేషన్స్కి we are making our self convenient.
అవును.
సో అదొకటి అదొక ఆస్పెక్ట్ అయితే number of times you can reduce the eating food outside. Number two, most importantly ఎవరైతే షెఫ్స్ ఉన్నారో they should hold minimum licensing to say how to make the safe food, how to handle the food, how so the the processing of food. ఇవి మాత్రం ఎప్పటికప్పటికి ఫ్రీక్వెంట్గా రీలైసెన్సింగ్ చేసుకోవాలి, వాళ్ళకు ఒక అవగాహన అనేది క్రియేట్ చేసుకోవాలి, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, రెస్టారెంట్స్ కూడా they should be given like appraisal అంటాం అనమాట. ఎవ్రీ ఫ్యూ మంత్స్ కానీ ఎవ్రీ ఫ్యూ. సో ఇప్పుడు కొత్త చేంజెస్ వచ్చినాయి, okay, you are making new type of food, దీని గురించి రీహీట్ చేయాలా, ఎటువంటి ఆయిల్లో కుక్ చేయాలి, ఎంత టైంలో సర్వ్ చేయాలి, ఎందుకు వేడిగా సర్వ్ చేయాలి, అవన్నీ టిక్ బాక్సెస్ ఉంటాయన్నమాట. ఆ ఎక్సర్సైజెస్ కనుక చేసుకోగలిగితే ప్లేట్ క్లీనింగ్ ప్రాసెస్ కాంప్రమైజ్ అవ్వకుండా, if they say yes we're doing it and when you do the vigilance checking you can go and say okay ఇది అవ్వలేదన్నారు కాబట్టి ఇట్లాగా. సో ఫర్ ఎగ్జాంపుల్ చిన్న మార్పు గురించి చెప్తాను.
చెప్పండి సార్.
ఒకప్పుడు toilet sanitation twenty years back మనం చూస్తే స్మెల్స్ వచ్చాయి. ఇప్పుడు రాకుండా ఏం చేస్తున్నారు, ఒక బోర్డు పెడతారు అక్కడ, పెట్టేసి ఓకే ఎవ్రీ ట్వంటీ మినిట్స్కో టెన్ మినిట్స్కో చెక్ చేసుకుంటామని చెప్పి సైన్ పెడుతున్నారు అక్కడ. ఏది ఎయిర్పోర్ట్స్లో కానీ ఎక్కడైనా కానీ స్టార్ హోటల్స్లో కానీ కంటిన్యూస్గా ఒక పర్సన్ అనేది అతను ఉంటున్నాడు.
అవును,
ఆ మార్పు అనేది వచ్చింది కదా.
కరెక్ట్.
సో అదే మార్పు మన అందులో నోట్లోకి వెళ్తున్న ఫుడ్, ఇది నోట్లోకి వెళ్తున్న ఫుడ్కి. So you should start somewhere. అంటే ఎవరైతే షెఫ్ ఉన్నాడో, chief chef, assistant chef, the people are helping, they should have minimum qualification or minimum education about it. They should be given like okay ఇట్లా పట్టుకోవాలి, ఇలా చేయాలి, ఇలా క్లీన్ చేసుకోవాలి, ఫుడ్ పట్టుకునేటప్పుడు ఎన్నిసార్లు చేతులు కడుక్కోవాలి, ఎటువంటి వాటర్తో కడుక్కోవాలి, ప్లేట్స్ ఎలా క్లీన్ చేయాలి, ఏ టెంపరేచర్ ఆఫ్ ప్లేట్స్ సర్వ్ చేసేటప్పుడు ఇంత temperature minimum if you maintain around thirty five degrees and then when you bring that to the అప్పుడు దాని మీద బ్యాక్టీరియా ఉండవు. సో అప్పుడు then you can reduce the amount of infection. అదొక పాయింట్.
అంటే చంద్రశేఖర్ పులి గారు, మీరు అంటున్నారు కదా ఈ టెంపరేచర్లో వాటిని ప్లేట్లు clean చేయాలని, మన మన హైదరాబాద్లో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇంకెక్కడైనా ఎంతమంది ఇలా చేస్తున్నారు?
Then going back to the type of food. So for example మనం అవునండి
సింపుల్గా మనం తిన్న తర్వాత ఒక ప్లేటు కడుగుతారు, కడిగిన వాటర్లోనే కడుగుతారు, మళ్ళీ అదే ప్లేట్లో కొంత ఒక క్లాత్ తుడిచి అందులో వడ్డిస్తున్న కోకోళ్ళు పెద్ద పెద్ద రెస్టారెంట్లో కూడా అదే జరుగుతుంది.
మంచి exactly exactly so the question ఏంటంటే ఇక్కడ చాలా పాయింట్స్ ఉన్నాయండి మీరు చెప్పిన దాంట్లో. The amount of water, ఒక ఇంతమంది రొటేషన్ ఉన్న ప్లేస్లో ఆ వాటర్ యూసేజ్ వచ్చిన టైప్ ఆఫ్ వాటర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి పైప్స్లో వాటర్ వస్తుంది, వచ్చినప్పుడు దాంట్లో లీజినెల్లా అనే ఇన్ఫెక్షన్ ఒకటి ఉంటుంది. సో దాన్ని కూడా చెక్ చేసే పద్ధతి ఉందా? సో దా వచ్చే మనకు లోపలికి వచ్చే వాటర్ శానిటైజ్డ్ వాటరా కాదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో అవన్నీ చూసుకోవాలి. So not only the amount of water that is required and also the quality of water that is required and the education of the people who are washing it.
Yes, okay.
So నేను ఒప్పుకుంటాను. సో వీటినన్నింటినీ కంట్రోల్ చేసుకుని, సో ఫర్ ఎగ్జాంపుల్ వంద మందికి ఫుడ్ సర్వ్ చేస్తామంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది ఎన్ని గ్యాలన్స్ ఆఫ్ వాటర్ యూజ్ చేసాం అనేది. If you are not using that much gallons of water then ఇవన్నీ ఎలా కడిగారు అనే రెగ్యులేషన్ ఏమైనా ఉందా?
అవును, కరెక్ట్. మీరు అన్నట్టు స్టాండర్డ్ రూల్ లేదు.
సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ నా పాయింట్ ఆఫ్ వ్యూ. ఇప్పుడు మీరు పెద్ద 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 పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు స్టాండర్డ్ రూల్ లేదంటే this is an education అనేది ఆ ప్రాసెస్ కనుక మనం క్రియేట్ తీసుకొచ్చి అవేర్నెస్ తీసుకొస్తే people can ask that question to say okay, ఇది నాకు ప్లేట్ నా ముందు పెట్టినప్పుడు కొద్దిగా వేడిగా ఉందా లేదా చెక్ చేసుకుంటారు.
right, yes sir.
ఫుడ్ వేడిగా ఉందని కాదు, ప్లేట్లు కూడా వేడిగా ఉంటేనే అప్పుడు మన దాని మీద బ్యాక్టీరియా ఉండదు
Right. పులి గారు, ఇక్కడ ఇదొక ఎత్తు అయితే, రెండోది ఇక్కడ ప్రొడక్ట్స్.
సార్.
ఒకటి మనం చేస్తున్న చికెన్ సిక్స్టీ ఫైవ్లు వండుతున్నవి, నిల్వ చేసిన పదార్థాలు వండటం ఒక ఎత్తు. రెండోది పాల ఉత్పత్తులు, మన పాలతో చేసే వెరైటీ వంటకాలు, స్వీట్స్, ఈ రసగుల్లాలు, తర్వాత ఈ రిలేటెడ్ స్వీట్స్, ఇవన్నీ వీటికి సంబంధించి ఏం చెప్తారు సార్?
యా, సో ఇక అగైన్ ఇది ఫుడ్ అడల్ట్రేషన్లో మాట్లాడితే నేను విదేశాల్లో ఉన్నప్పుడు పాలతోటి అంటే I heard phenyl తోటి కూడా మిల్క్ తయారు చేయొచ్చు అనేది అక్కడ విన్నాను. మరి నిజమో కాదో తెలియదు కానీ చూస్తే I was devastated. నిజమేనా అంటారా అది? ఒకప్పుడు ఫినాయిల్ తోటి పాలు తయారు చేశారు, అవునా?
అంటే యూరియా, అంటే కల్తీ పాలు సార్, కల్తీ పాలు, యూరియా, పామాయిలు ఇలాంటివన్నీ వేసి కల్తీ పాలు తయారు చేయడం చాలాసార్లు సోదాల్లో బయటపడడం.
అవి కల్తీ పాలు. I I I could not believe it. నేను అది చూసి I could not believe. అది ఆ పాలు చిన్నపిల్లలు తాగుతారండి, దాన్ని దాన్ని కూడా కలుషితం చేసే పొజిషన్లోకి మనం వచ్చేసాం. దానివల్ల ఏమవుతుంది, లివర్ చెడిపోతుంది, గట్ అంతా చెడిపోతుంది. So it was it's very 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 bad actually. అదొకటే కాకుండా పాలల్లోంచి వచ్చే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, ఎస్పెషల్లీ టైఫాయిడ్ కానీ ఇవి కానీ చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయి. సో మళ్ళీ ఇంకోటి ఏంటంటే పాలు ఒక టెంపరేచర్లో కనుక మెయింటైన్ చేయకపోతే పాడైపోతాయి.
అవును.
సో దానివల్ల వచ్చే చాలా ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. సో అంటే మనకి we have lot of dairy here, okay. So కాఫీలు టీలు చేయాలంటే ఆ పాలు పొద్దు నుంచి సాయంత్రం వరకు ఏ టెంపరేచర్లో మెయింటైన్ చేస్తారో, ఎలా మెయింటైన్ చేస్తారో నాకైతే తెలియదు, ఓకే. సో దాని నుంచి వచ్చే చాలా ఉంటాయి ఇన్ఫెక్షన్స్, వామిటింగ్స్ కానీ, కడుపుల నొప్పి కానించి, డయేరియా కానించి, టైఫాయిడ్ కానించి అన్ని రకాలు వస్తూ ఉంటాయి. సో అది దాన్ని కంట్రోలింగ్ మెకానిజమ్స్ ఉన్నాయి కానీ బట్ పీపుల్ స్టిల్ అంటే ఒక పాలల్లో నాకు తెలిసినంత వరకు it's around forty rupees fifty rupees అనుకుంటా లీటరు, నాకు ఎంత ఉందో తెలియదు పాలు ఇప్పుడు.
Sir.
But దాన్ని కూడా కలుషితం చేసే అంత పరిస్థితికి వచ్చేసాము. దాన్ని పెరుగు పెరుగు చేసుకోవాల్సి వచ్చినా కానీ సేమ్ థింగ్. మూడో పాయింట్, నేను ఇంకొక వీడియో కూడా చూశాను విదేశాల్లో ఉన్నప్పుడు, ఇండియాలో rice మనం ప్రపంచంలో we are second or third highly rice producing country చెప్పాలంటే ఫిలిప్పీన్స్ తర్వాత.
Sir, absolutely sir. అవును.
ఇక్కడ కూడా వాళ్ళు ప్లాస్టిక్ తోటి రైస్ తయారు చేస్తున్నారండి ఇక్కడ ఈ దేశంలో. ఎందుకు? మనం తయారు చేసిన రైస్ అని విదేశాలకు అమ్మేసి మన వాళ్ళకి మాత్రం ప్లాస్టిక్ రైస్ తయారు చేస్తున్నాం.
So it's really really I mean ఆ ప్లాస్టిక్ తీసుకుంటే కార్సినోజెనిక్. ఇప్పుడు సో గోయింగ్ బ్యాక్ మేడం చెప్పినట్టు ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అని చెప్పారు కదా, ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ కిందట మెడికల్ కాలేజీలో ఉన్నప్పుడు పేగుపోత వ్యాధి అనే డిసీజు చాలా అరుదుగా వినేవాళ్ళం.
ఓకేనండి.
ఇప్పుడు ఎంత ఎంతమందికి వస్తుందండి ఆటో ఇమ్యూన్ కండిషన్స్? ప్రతి almost like I have more than two thousand patients with auto auto immune conditions పేగుపోత వ్యాధితోటి.
ఓ
That's because of contaminated food and water and also the type of diet we are taking, carcinogenic diet. Okay, మూడో పాయింట్, ఈ ఒక స్టడీ కూడా చేశారు. అది ఏంటంటే ఈ autoimmune autoimmune conditions, ulcerative colitis కానీ క్రోన్స్ కానీ ఈ మైకోబ్యాక్టీరియా నుంచి వస్తాయి, లేకపోతే కంటామినేటెడ్ ఫుడ్ వల్ల వస్తాయి. Amoebiasis is another one which can cause lot of long standing ulcers. చాలా మందికి ఎండోస్కోపీ చేస్తుంటే ఆ చిన్న పేగు పెద్ద పేగు కలిసే చోట అల్సర్లు ఉంటూ ఉంటాయి, వీళ్ళకి అమీబియాసిస్, ఇది నాన్ స్పెసిఫిక్ కొలైటిస్ అని అంటాం.
ఓకే
వీళ్ళకి కానీ ఏంటంటే కడుపు నొప్పి కాన్స్టెంట్గా ఉంటుంది, మోషన్ అధికంగా వెళ్ళటము, వెయిట్ పెరగలేకపోవటము, ఇలాంటి కండిషన్స్ అన్ని వస్తాయి.
Okay.
These are all because of the contaminated food and water.
పులి గారు, మనం డిబేట్ క్లోజ్ చేసే ముందు ఈ ఫుడ్ సేఫ్టీ అథారిటీ కానీ వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఇలాంటిని అరికట్టడానికి?
జస్ట్ సమ్మరైజ్ అండి. First of all restaurant open చేసినప్పుడు they need to register. Chef ఎవరు, షెఫ్కి ఎనఫ్ ట్రైనింగ్ ఉందా, మాడ్యూల్స్ ఫిల్ చేసుకునేటట్టు, తర్వాత లోకల్ వాళ్ళ స్టోరేజ్ ఏరియాస్ కంప్లీట్ check చేసుకోవటము, క్లీనింగ్ ఆస్పెక్ట్స్.
ఓకే.
ఇప్పుడు మన ఇల్లు ఉందనుకోండి, వంటిల్లు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాం కదా, సో దా క్లీనింగ్ the submit చేసుకోవటము, తర్వాత మానిటరింగ్ ఆస్పెక్ట్ వాళ్ళు వచ్చి ఎప్పటికప్పుడు చూసుకోవడం, టిక్ బాక్స్ చేసుకోవటము, మూడోది cleaning aspect, type of water that is coming inside and right temperature submit చేస్తున్నారా, వాళ్ళు ఎక్కడ కొంటున్నారు ఈ ingredients, they need to register themselves.
అవును.
So ఇవన్నీ నేను ఎలా చెప్తున్నానంటే ఒక హెల్త్ కేర్ సెక్టర్ ఉందనుకోండి, ఇప్పుడు హెల్త్ కేర్ సెక్టర్లో ఇప్పుడు నేను పది మంది డాక్టర్స్ని ఎంప్లాయ్ చేసుకున్నాను అనుకోండి, are they licensed enough, are they good quality, have they got any records, number two.
అవును.
Number three, and then premises quality checking, are we using the right equipment, right water, R O system మాత్రం కంపల్సరీ యూజ్ చేస్తూ ఉంటాము. So we have all these processes.
Okay.
అలాగే ఒక హోటల్కి కూడా ఇదే సేమ్ ప్రాసెస్. మేము తీసుకునే మెడికల్ ఎక్విప్మెంట్ ఉంటాయి, they're all they have to be certified by the international standards to use it in.
Yes sir.
ఎందుకంటే అంటే ఎయిర్లైన్స్, మెడికల్ సెక్టర్స్ ఎలా అయితే ఉన్నాయో ఫుడ్ కూడా అంతే స్ట్రిక్ట్గా ఉండాలని నేను బిలీవ్ చేస్తాను. ఎందుకంటే అది నోట్లోకి వెళ్తుంది కాబట్టి.
Right right. అవును, ఇది చాలా ఇంపార్టెంట్. ఆ రెండింటికంటే ఇంకా ఇంపార్టెంట్ ఇది.
ఎందుకంటే ఒకప్పుడు లేని క్యాన్సర్స్ ఇప్పుడు ఎందుకు ఎక్కువైపోయినాయి?
అవును.
ఒక Exactly.
Yes sir.
So అట్లాగే సో మూడు రకాలుగా డివైడ్ చేయాలి: man power, premises, storage, cleaning, మనం కొనుక్కునే వస్తువులు ఎక్కడ కొంటున్నాము, అది మళ్ళీ మనం యూజ్ చేసే ఎక్విప్మెంట్.
రైట్.
సో ఇవన్నీ రెగ్యులర్గా every every week they have to submit. They have done this, they have send the pictures, photos తీసి they have to submit.
Yes sir. Okay. Right.
So అంటే ఇప్పుడు ఇప్పుడు మ్యాన్ పవర్ లేనప్పుడు అంత ఆటోమైజ్ అయిపోయింది. Tele they have to show, okay fine, you just show me how your premises is, how is it been cleaned. So సాయంత్రం వెళ్ళిపోయేటప్పుడు మొత్తం అంతా డీప్ క్లీన్ చేసుకోవాలి, కనీసం టూ అవర్స్ టైం ఇచ్చుకోవాలి వాళ్ళు.
Right. అవును.
తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే ఓపెన్ చేసే టైంకి మళ్ళీ డిస్ఇన్ఫెక్ట్ చేసుకుని మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి process.
Yes sir.
So when you can able to digitalize all these things, you don't need to have physical manpower.
Right. Right.
So there are like a lot of uh, systems that are actually implementing, you can do that.
Right.